ఫోన్ చేస్తుంది ఏంటంటే, మరి ఈ విలేజ్ ఇది ఇక్కడ ఇవ్వాలా వేరే ఇవ్వచ్చా అని నేను మొన్న డౌట్ రైజ్ చేసింది అడిగింది సార్.
ఆహా.
శివారు ఇక్కడ ప్రస్తుతం వాళ్ళు వేరే ఊర్లో ఉంటున్నారు, అక్కడ ఏమంటారా ఇక్కడ ఏమంటారు, శివారు ఏ ప్రాంతంలో ఏ విలేజ్కి వస్తే అక్కడ ఇవ్వాలి కదా అని చెప్తున్నాను సార్.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఆ విలేజ్ కంప్లీట్ ఈ విలేజ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ విలేజ్ తీసుకుంటామని చెప్తున్నాను సార్. తీసుకోలేం కదా సార్, ఇప్పుడు సదస్సు అక్కడ కాలేదు, ఇది ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత దీనికి సంబంధించి పెండింగ్ ఏమైనా ఉంటే ఆ విలేజ్ తీసుకుంటాం సార్.
ఆ, అంటే ఒక ఎడపల్లి వస్తే ఎడపల్లి అంతే ఉంచి ఆ రోజు ప్రాసెస్ చేయొచ్చుగా.
ఆ రోజు అక్కడ చేయొచ్చు సార్, చేయొచ్చు చేయొచ్చు అట్లా
ఆ రోజు రిజిస్టర్లో ఎంటర్ చేసి అట్లయినా ప్రాసెస్ చేయొచ్చు, అసలు తీసుకోకుండా ఉండకంటే.
అంటే బెస్ట్ కరెక్షన్ సార్, నేర్చుగా కరెక్షన్స్
ఎంటర్ చేయాలి ఆయనకి.
కాదు సార్. ఆయన యాక్చువల్గా two fourteen two fourteen two ఫోర్టీన్లో ఉన్నాడు ఆయన, సర్వే నెంబర్ టూ ఫోర్టీనే.
అది two fourteen record two ఫోర్టీన్లో ఉంది. ఉమ్.
కానీ టూ సిక్స్టీన్లో ఒక ఐదు గుంటలు ఎక్స్ట్రా పడ్డది, వేరే వాళ్ళ దాంట్లో పడ్డది. అది కూడా ఈయనకే ఉంది సార్, కానీ టూ ఫోర్టీన్లో రావాలి. అది రెండు ఆయన ఉన్నాయి కాబట్టి మనం టూ ఫోర్
అంటే టూ సిక్స్టీలో తీసేటువంటి ప్రభుత్వం భూ భూభారతి చట్టం తీసుకొచ్చింది. అంతకుముందు ధరణిలో ఉన్నటువంటి కొన్ని లోపాలన్నింటిని కూడా సరిచేసి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో భాగంగా మనం రూల్స్ కూడా మనం ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారం మళ్ళీ ఇప్పుడు మనం కొత్త చట్టం ప్రకారం అంతకుముందు ఎక్కడైతే పైలట్ ప్రాజెక్టులు వేసి కొన్ని మూడు జిల్లాల్లో మూడు మూడు జిల్లాల్లో కూడా మూడు విలేజెస్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించి చేయడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ మండల మన జిల్లాలో కూడా అన్ని మండలాల్లో కూడా కేంద్రాల్లో అవగాహన సదస్సులు కూడా నిర్వహించాము. అదేవిధంగా ఒక పైలట్ ప్రాజెక్టు కూడా ఒక మండలంలో ఒక మెండోరాలో కూడా మనం పైలట్ ప్రాజెక్ట్ చేయటం జరిగింది.
రెండు.
ఆ అనుభవంతో మన మండలాల్లో కూడా అన్ని మండలాల్లో అన్ని విలేజెస్లో కూడా ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఈ రోజు నుంచి కూడా రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అవుతున్నాయి. వీళ్ళు మన తహసీల్దార్ ర్యాంక్ ఆఫీసర్ ప్రతి విలేజ్ కూడా సందర్శిస్తారు. అప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఏంటి అని కూడా అంటారు. ఏమైనా సవరణలు ఉన్నా కానీ, ఏమైనా మ్యుటేషన్స్ ఉన్నా కానీ, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ రెవెన్యూ సదస్సుల్లో కూడా తహసీల్దార్కి మీరు ఇవ్వచ్చు. వాళ్ళు వెరిఫై చేసేసి మీకు సరైన సూచనలు చేస్తారు. తీసుకొని సమస్యలు పరిష్కరించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు రెవెన్యూ సదస్సులో ఇచ్చినటువంటి అప్లికేషన్లకి అప్లికేషన్ ఫీజు కూడా ఏమి ఉండదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ విలేజ్లో ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి ఒకసారి ఎలా జరుగుతుంది ఏంటి అనేది కొంచెం వెరిఫై చేసుకోవడానికి నేను రావడం జరిగింది.